హలో అండి అందరికీ, welcome back to our YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ తమ్మునేలు చూసారు కానీ అర్థమై ఉంటుంది, ఎవరైతే లైవ్స్లో బ్యాడ్ కామెంట్స్ పెడతారు అనేసి అనేసి. సో యాక్చువల్గా లైవ్స్లో బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, ఓకే, అది కామన్ అనుకుందామండి. ఎగ్జాంపుల్, సో జస్ట్ నువ్వు బ్యాడ్ కామెంట్ పెడతావు, ఓకే, సైలెంట్గా ఉంటావండి. బట్ ఎవరైతే లైవ్లో ఉండి సో ఆ కామెంట్ సడన్గా రీడ్ చేస్తే తను ఏ విధంగా బాధపడుతుంది. సపోజ్ లేడీ are gents ఎవరినైనా అనుకుందామండి. సో ఇద్దరికి ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. సో నువ్వు లైవ్లో బ్యాడ్ కామెంట్స్ పెట్టారంటే సో ఇద్దరూ బాధపడతారండి. ఈవెన్ జెంట్స్ చేస్తున్నా కానీ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కొంతమంది, ఈవెన్ గర్ల్స్ చేస్తున్నా కానీ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. సో నేను ఓన్లీ గర్ల్స్ సైడ్ అయితే మాట్లాడడం లేదండి, ఇద్దరు ఫేస్ చేసే సిచ్యువేషన్స్ అయితే ఈ వీడియోలో చెప్తానండి. సో ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చేసరికి ఒక అమ్మాయి లైవ్ చేస్తుంది అనుకుందామండి. సో అమ్మాయి అంటే ఎవరైనా కావచ్చండి, లే అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ. సో ఇంట్లో ఒక మహిళ లైవ్ చేస్తుందంటే సో తను లైవ్ చేస్తుందంటే దానికి పర్టికులర్గా తను అంతా ప్లాన్ చేసుకోవాలండి. ముందులో ముందు ఇంట్లో ఏంటంటే ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ఇంట్లో పర్మిషన్ తీసుకోవాలి. If in case వాళ్ళు అగ్రి అంటేనే తను చేస్తుందండి, లేదంటే చేయటానికి ఆప్షన్ లేదు. కొంతమంది ఒప్పుకోరండి, సో చేయరు కదా, డ్రాప్ అయిపోతారు. వాళ్ళకి ఎంత సోషల్ మీడియా ఉన్నా కానీ ఇంట్లో వాళ్ళు సో బ్యాడ్ కామెంట్స్ ఇంకా ఇలాంటివన్నీ చూసేసి వాళ్ళు అలో చేయరు. మనకెందుకు, మనం కామ్గా ఉందాము అనుకుని కొంతమంది డ్రాప్ అయిపోతారు. అసలు యూట్యూబ్ ఛానలే క్రియేట్ చేసుకోవడానికి భయపడతారు కొంతమంది. ఇంకొంతమంది ఓకే అందరు చేస్తున్నారు మనం ఎందుకు చేయకూడదు, సో ఖాళీగా ఉన్నాము ఏదో ఒకటి చేసుకుందామని కొంచెం అట్లీస్ట్ టైం పాస్ అన్న అవుతుందనేసి కొంతమంది ఛానల్ అయితే క్రియేట్ చేసుకుంటారండి. సో లైవ్ స్టార్ట్ చేశారు అనుకుందామండి సపోజ్. సో వాళ్ళు దానికి ముందు ఎర్లీగా లేస్తారు, ఇంట్లో వర్క్స్ అన్ని చేసుకుంటారు, కుకింగ్, పిల్లలు ఉంటే పిల్లల్ని కేరింగ్, క్లీనింగ్ అంతా చూసుకొని వాళ్ళు ఫ్రెష్ అప్ అయి తినేసి ఏదో కొంచెం సరదాగండి, కొంచెం టైం పాస్గా వాళ్ళకు వాళ్ళు టైం ఎంగేజ్ చేసుకుంటూ కొంచెం ఏదో ఖాళీగా ఉన్నాం కదా ఏదో ఒకటి చేద్దామన్న ఉద్దేశంతో లైవ్ పెడతారండి. సో పెడతారు, అంతా బాగానే ఉంటుందండి. ఎవరో వన్ ఆర్ టూ పర్సన్స్ వచ్చేసి బ్యాడ్ కామెంట్స్ పెడతారు. సో లైవ్ అంటే మీ అందరూ తెలిసిందే కదండి, live chat అంటే సో తన ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, ఫ్రెండ్స్ చూస్తారు, ఎవరెవరో చూస్తుంటారు. సో ఏముందండి, జస్ట్ తను లైవ్లో తను ఫేస్ చేస్తుంది, ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంది. ఎందుకంటే ఆ బ్యాడ్ కామెంట్స్ చూస్తే యాజ్ అ మనం గర్ల్స్గా అయితే మనం అసలుకి ఇంకంటే ఆ క్షణమే మనకి మైండ్ అనేది అప్సెట్ అయిపోతుందండి. ఏంటి బ్యాడ్ కామెంట్స్ అని ఆ మూమెంట్ అనేది మనకు చేంజ్ అయిపోతుంది. నెక్స్ట్ కామెంట్స్ కూడా చదవలేని పరిస్థితి అయితే ఉంటుందండి. సో సరే ఇంకా నెక్స్ట్ డే లైవ్ పెడదాం అనుకుంటారండి. సేమ్ సరే అని ప్రొసీడ్ అవుతారండి. ఇంకా ఫ్యామిలీ వాళ్ళు, ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో ఒకరు అట్లీస్ట్ ఉంటారు కానీ ఎవరో ఒకరు చెప్తారు, ఏంటి ఇట్లాగా మీ వైఫ్కి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, మీరు ఎందుకు లైవ్ చేయనిస్తున్నారని కొంతమంది అయితే ఇలా కూడా ఉంటారండి. సో తను ఇంకేముందండి, టోటల్గా యూట్యూబ్ క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎలో చేయరు ఫ్యామిలీ వాళ్ళు, ఇలాగ ఫేస్ చేసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా సూసైడ్ వరకు కూడా వెళ్తారండి. కొన్ని సిచ్యువేషన్స్ అలా కూడా ఉంటాయి. సో ప్లీజ్ అండి, ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ చేస్తారో ప్లీజ్ మీరు అసలుకి లైవ్కి రాకండి. సో ఇప్పుడు ట్వంటీ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. సో వాళ్ళల్లో ఫైవ్ పీపుల్ మంచిగా ఫ్యామిలీ లాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారండి. సో తనకు ఆ ఫైవ్ మెంబర్స్ చాలండి. సో మిమ్మల్ని లైవ్కి వచ్చేసి మిమ్మల్ని సపోర్ట్ ఇవ్వమనలేదు కదండి. సో రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే బ్యాడ్ కామెంట్స్ చేస్తారో వాళ్ళ గురించి చెప్తున్నానండి. సో మీకు వీళ్ళు నచ్చలేదండి, వాళ్ళ ఫేస్ నచ్చలేదు, వాళ్ళ టాక్స్ నచ్చలేదు, సో వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చలేదు, మీకు మీ వే ఆఫ్ థింకింగ్ అనేది ఒకలాగుంది. సో ఎవరైతే లైవ్ చేస్తున్నారో ఆ పర్సన్ లైవ్ అనేది ఒకలాగుంది, మీ ఇద్దరికి సూట్ అవ్వలేదండి. సో అలాంటప్పుడు మీరు లైవ్కి జాయిన్ అయ్యి బ్యాడ్ కామెంట్స్ పెట్టాలంత ఉద్దేశం లేదు కదా. సో నువ్వు ఒకవేళ థింక్ చేస్తున్నావు, మేబీ అలాంటి లైవ్స్ కూడా చేస్తున్నారు, సో you can go, ఆ లైవ్లోకి వెళ్ళండి అండి, నో ప్రాబ్లం. సో తనేం మిమ్మల్ని బొట్టు పెట్టి రండి నా లైవ్కి రండి, బ్యాడ్ కామెంట్స్ చేయండి, నా లైవ్స్లో అలాంటివి ఇలాంటివి అని చెప్పడం లేదు కదా. సో అలాంటప్పుడు వద్దండి. సో ఏదో మీ అక్కనో చెల్లినో అమ్మనో ఫ్రెండ్ లాగో ట్రీట్ చేసి ఒక మంచి సపోర్టర్ ఇద్దాం అనుకుంటే మాత్రం లైవ్స్కి వెళ్ళి సపోర్ట్ చేయండి అండి, అంతే అండి. సో బ్యాడ్ కామెంట్స్ చేసి వాళ్ళని హర్ట్ చేసి సో తను ఆ మూమెంట్ చేంజ్ అయిపోతుంది, నెక్స్ట్ కామెంట్స్ చదవలేదు, సో నెక్స్ట్ టైం లైవ్ చేయాలంటే భయపడుతుందండి. సో మనం లైవ్ చే మనకి యూట్యూబ్ అనేది ఎంటర్టైన్మెంట్ కండి, అంతేగాని సో యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళందరూ ఎంటర్టైన్మెంట్కి ఏదో మెమోరీస్ క్రియేట్ చేసుకుందామని. సో అట్లీస్ట్ ఏదో ఒకటి ఇన్కమ్ వస్తుంది మనకి, సైడ్ ఇన్కము. సో నేను ఇంట్లో ఉన్నాను, ఖాళీగా ఉన్నాను, ఎందుకు నేను ఖాళీగా ఉండాలి, నా పిల్లలకైనా యూస్ఫుల్ అవుతుంది కదా మనీ వస్తే అని స్టార్ట్ చేస్తారు కదండి. సో ప్లీజ్ ఎవరైతే ఇలాంటి మైండ్ సెట్ తోటి లైవ్స్ చేసే వాళ్ళని హర్ట్ చేస్తారో ప్లీజ్ చేయకండి అండి అలాగైతే ఇక నుంచైనా. సో అట్లీస్ట్ నేను వీడియో పోస్ట్ చేసినందుకు at least one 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 percent కాబట్టి వన్ పర్సెంట్ కూడా వద్దండి. పది మంది వీడియో చూస్తే మాత్రం వాళ్ళలో ఒక్కరైనా చేంజ్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు జెంట్స్ కూడా అంతే అండి, జెంట్స్ సిచ్యువేషన్ కూడా అంతే అండి. కొంతమంది వరస్ట్గా కామెంట్స్ పెడతారండి, నేనైతే చూశాను. సో ప్లీజ్ అండి, ఎవరైతే లైవ్స్కి వెళ్తారో వాళ్ళకి మంచి సపోర్ట్ ఇవ్వండి అండి. యూట్యూబ్ అనేది ఎంటర్టైన్మెంట్ కండి. So you can make friends, నువ్వు కొత్త వాళ్ళ ఫ్రెండ్స్ని చేసుకో లైవ్ చాటు. సో ఏదో ఎంటర్టైన్మెంట్కి అంతే కానీ మీకు తెలియని ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి లైవ్స్లో. సో అంతేకాని మీరు బ్యాడ్ కామెంట్స్ చేస్తూ అవతల వాళ్ళని హర్ట్ చేస్తూ సో ఇదంతా వద్దండి. మనం మనకి చిన్న లైఫ్ ఉందండి, ఈ చిన్న లైఫ్లో సో మీరు హేటర్స్ని చేసుకునే బదులు ఇంకా మీకు కావాల్సినంత మందిని క్లోజ్ ఫ్రెండ్స్గా సర్కిల్గా ఇలా చేసుకుని మంచి ఫ్రెండ్స్గా సపోర్ట్గా ఉండండి. సో మనం హేట్ చేసుకుంటూ వెళ్తే సో ఈ జన్మ అయిపోతుందండి, ఈ చిన్న జన్మ మనకున్న లైఫ్ అనేది అయిపోతుంది. సో ప్లీజ్ అండి, మరీ ఓవర్గా మాట్లాడి నా మాటలైతే ఎవరికన్నా హర్ట్ అయితే మాత్రం I'm really sorry అండి. సో నేనైతే ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకున్నానండి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో మీరు ఇచ్చే రెస్పాన్స్ను బట్టి నేను ఇంకా మంచి వీడియోస్ అయితే చెప్ చేయాలనుకుంటున్నానండి. సో మీరు ఎంత రెస్పాన్స్ ఇస్తే నేను అంత మంచిగా వీడియోస్ చేయడానికైతే మీ ముందుకైతే వస్తానండి. So thank you for watching this video. Bye bye. Stay tuned for the next video.